Actors Siri Hanumanth, శ్రీహాన్కి special fan base ఉందనే చెప్పాలి. ఈ జోడీ కలిసి నటించి మెప్పించారు వెబ్ సిరీస్లో కూడా. అలాగే బుల్లితెరపై ఎన్నో షోస్లో కలిసి కనిపిస్తారు. శ్రీహాన్, సిరి హనుమంత్ కలిసి జీవిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిది కొన్ని సంవత్సరాల ప్రేమ, బాబును కూడా పెంచుకుంటున్నారు. అయితే వీరిద్దరూ గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తారా అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సిరి హనుమంత్ ఒక చిన్న ఛానల్లో యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసింది. అలాగే శ్రీహాన్ వెబ్ సిరీస్తో తన కెరీర్ని స్టార్ట్ చేశారు. అంతేకాదు, వీరిద్దరూ వేరు వేరు బిగ్ బాస్ సీజన్స్లో మనల్ని కనువిందు చేశారు కూడా. శ్రీహాన్, సిరి హనుమంత్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు తమ ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని, తమ వెబ్ సిరీస్కి సంబంధించిన న్యూస్ని షేర్ చేసుకుంటారు. అయితే కొన్ని రోజుల ముందు మీరందరూ వేచి చూస్తున్న గుడ్ న్యూస్ని మేము త్వరలోనే షేర్ చేసుకుంటామని వారు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. చెప్పినట్టుగానే ఈ డిసెంబర్ 25 క్రిస్మస్ డేన గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే అది పెళ్లి న్యూస్ అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. వీరిద్దరూ తమ ఫ్రెండ్స్తో కలిసి వైజాగ్లో ఒక బ్యూటీ బ్రాంచ్ని లాంచ్ చేసినట్టుగా తెలుస్తోంది. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నామంటూ వారు షేర్ చేసిన ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వారి ఫ్యాన్స్ వారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.